Hi, hello, welcome to Aanya Sri channel. ఇవాళ వచ్చి చాలా హెల్దీ అయిన ఒక రెసిపీతో అయితే వచ్చాము. కారపొడి అండి. పొడి అదే కారపొడిలో కాకరకాయ కారపొడి తీసుకొని వచ్చాము మీ ముందుకి. ముందు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పేస్తాను. దీనికి మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి మన కారంకి సరిపడా, అండ్ కొంచెం నువ్వులు కూడా. అంటే మొత్తం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాము అన్నీ కలిపి. ఇక్కడ వచ్చి ఒక బిగ్ సైజ్ చింతపండు చూసారా, బిగ్ సైజ్ చింతపండు పక్కన పెట్టుకున్నాం. ఈ లోపల స్టార్టింగ్ ఏం చేసుకోవాలంటే, ఈ కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు పైన చెక్కు తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలాగే ఇలా రింగ్స్లా కట్ చేసి వాష్ చేసేసుకొని దీన్ని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. దేనికి అంటే అది కాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత మీరు ఇలా నొక్కగానే అది ఏమంటారు పొటాటో చిప్స్ లాగా ఇరగాలిమాట. అంతవరకు అయితే ఇది అలా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఈ కొంచెం కలర్ మారినప్పుడు కొంచెం అటు ఇటు కలుపుతూ ఉంటే తొందరగా వేగిపోతే మాడకుండా వేగుతాయి. మీకు చూపిస్తాను చూడండి ఎలా అయిందో. ఇది చూసారా, కొంచెం మెత్తగా అయింది. కొన్ని కొన్ని వేగినాయి, కొన్ని కొన్ని ఏగలేదు. మేము ఏం చేసామంటే వేగినంత వరకు ఏమో సపరేట్ పెట్టేసి ఏగని మళ్ళీ ఫ్రై చేసామన్నమాట. ఎందుకంటే అక్కడ చూసినప్పుడు కలర్ చేంజ్ అయిపోతుంది, మాడిపోతుందేమో అనుకున్నాము. బట్ ఇక్కడ ఇది చూసారా, పొడిగా ఇలాగా పొడిలాగా అయిపోవాలి ప్రెస్ అయితే. ఎందుకంటే మనం ఇది మిక్సీ పడతాం కాబట్టి అంత డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ అయితే మేము డీప్ ఫ్రై చేసేసుకున్నాము, అంటే అలా కరకరలాడేటట్టే. తర్వాత కాకరకాయ ముక్కలన్నీ పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో మొత్తం అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, పచ్చనిపప్పు అండ్ సాయమైన పప్పు వేసుకొని కొంచెం పచ్చివాసన ఉంటుంది చూసారా, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి దీన్ని అయితే. అసలు చాలా అంటే చాలా హెల్తీ, తెలిసిందే కదండి. చాలా మంది వరకు కాకరకాయ అయితే ఎవరు తినరు. ఈ కాకరకాయ కారపొడి ఏంటంటే మనం దోశలు వేసుకున్నప్పుడు కారపొడి కొంచెం జల్లుకొని తినచ్చు. ఇడ్లీలతో తింటే సూపర్ ఉంది. మేము ట్రై చేసాము ఆల్రెడీ. రైస్తో అయినా సరే నెయ్యి వేసుకొని రైస్తో తిన్నా కూడా సూపర్ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక ఎంత మనకి ఒక 10 మినిట్స్ అలా పడుతుంది. అది కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో నువ్వులు వేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు వేసేసిన తర్వాత కొంచెం నువ్వులు తొందరగా మాడిపోతాయి కాబట్టి ఫస్ట్ అన్నీ వేగిన తర్వాత నువ్వులు వేసుకున్నాం. నువ్వులు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు కొంచెం దీన్ని ఆయిల్లో ఫ్రై అవ్వడానికి కొంచెం వేసాం. మళ్ళీ మనం తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి దాన్ని. కరివేపాకు ఇంకొంచెం ఎక్స్ట్రా కరివేపాకు అయితే ఫ్రై చేసుకోవాలి. మేము తీసుకున్న కరివేపాకులో కొంచెమే దీంట్లో వేసామన్నమాట. దీని తర్వాత ఎండుమిర్చి, మనకి ఆ కాకరకాయకి ఎంత ఎండుమిర్చి సరిపోతాయి అని తెలిస్తే అదే అనుకుంటే అంత ఎండుమిర్చి వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. మేమైతే కారం మరీ అంత తక్కువ తినం, మరీ అంత ఎక్కువ తినం, మీడియంలో తింటాము.
ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలండి. మనం కేజీ చేసుకున్నాం కాబట్టి మనం ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది చూసారా, ఐస్ క్రీమ్ స్పూన్తో 3 స్పూన్స్ అయితే ధనియాల పొడి వేసాం నిండగానే. ఇప్పుడు దీన్ని ఒకసారి ఎక్కువసేపు వేగనివ్వకూడదు, ఎందుకంటే పొడి వేసాం కాబట్టి మాడిపోతుంది. జస్ట్ అలా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం ఫస్ట్ వచ్చి కొంచెం కరివేపాకు వేసుకున్నాం అన్నాను కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు అలాగే చింతపండు కలిపి ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేయాలి. కాకపోతే మేమేమనుకున్నాం అంటే కొంచెం కరివేపాకు వేగితే అది కరకరలాడుతూ వస్తుంది కదా, అది పొడిలో కలిసిపోతుంది, బాగుంటుంది అని చెప్పి కొంచెం మళ్ళీ ఇలా ఫ్రై చేసాము. మీకు అక్కర్లేకపోతే అంటే నచ్చకపోతే మీరు డైరెక్ట్గా చింతపండుతోనే ఫ్రై చేసేయచ్చు. మేము ఇది కొంచెం బాగా వేయించి తీసేసుకున్నాం అన్నమాట పక్కకి. ఇదిగోండి, ఫస్ట్ మనం వేయించినవి కాకరకాయ. ఇలా వేయించి పక్కన పెట్టిన పప్పులు ఉన్నాయి చూసారా, వాటి మీద కొంచెం సాల్ట్ వేసేసుకొని, కొంచెం కాదండి, మనకి ఆ కారపొడికి సరిపడా సాల్ట్ కొంచెం ముందే వేసుకొని, మరీ ఎక్కువ వేసేసుకోవద్దు, మీకు అజ్జాక తెలిసినట్టయితే కొంచెం వేసుకొని పక్కన పెట్టేసుకోండి. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత మేము కరివేపాకులోనే కొంచెం చింతపండు కూడా వేసి కొంచెం సేపు, అంటే ఏమంటారు, ఆ చింతపండులో మనం నీరు ఉంటుంది కదా, ఆ నీరు ఇంకిపోయేలాగా ఫ్రై చేసేసాము. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ముందు పొళ్ళన్నీ కలిపి మిక్సీలో వేసేసుకోవాలి ఫస్టే. ఎందుకంటే చింతపండు ఎలాగైనా సరే గుజ్జు ఉంటుంది కదండి, ఆ చెమ్మకి పొడులన్నీ అయితే పిండి పిండి అవ్వమాట. అందుకోసం ముందే పొళ్ళు మనం ఏదైతే పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకున్నామో అది ముందే గ్రైండ్ చేసేసి కొంచెం మెత్తగా అయిన తర్వాత దీంట్లో కరివేపాకు, చింతపండు, జీలకర్ర, కొంచెం ఉప్పు చాలకపోతే మాకు మేము అప్పటికే టేస్ట్ చేసేసరికి కొంచెం ఉప్పు చాలనట్టు అనిపించింది, ఆ పొళ్ళకే చాలనట్టు అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు వేసుకున్నాము. అండ్ తర్వాత మనం ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ కాకరకాయ కూడా కలిపి మిక్సీ పట్టేసామన్నమాట. చూసారు ఇప్పుడు మెత్తగా వచ్చింది. మీరు చింతపండుతో కనుక పప్పులు వేస్తే కనుక అది మిక్సీ అవ్వదండి, పెద్ద కొంచెం కొంచెం గింజలు గింజలుగా ఉండిపోతుంది. మేము వచ్చి ఇలా చేసాం, మెత్తగా అయింది కదా. ఇది బయట మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచినా కూడా, ఎందుకంటే డీప్ ఫ్రై చేసాం కాబట్టి అట్లీస్ట్ 1 మంత్ అయితే ఈజీగా ఉంటుంది బయట.